Hero Sri Vishnu latest గా నటించిన romantic comedy entertainer cinema Single. ఇందులో కేతికా శర్మ, ఇవానా హీరోయిన్స్ గా చేశారు. అల్లు అరవింద్ నిర్మాణంలో కార్తిక్ రాజు దర్శకత్వం వహించిన సింగిల్ మే తొమ్మిదిన థియేటర్లలో రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా హీరో శ్రీ విష్ణు ఇంట్రెస్టింగ్ సినీ విశేషాలు చెప్పాడు. King of entertainment hero Sri Vishnu నటించిన లేటెస్ట్ రొమాంటిక్ కామెడీ చిత్రం సింగిల్. ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ బ్యానర్లో అల్లు అరవింద్ సమర్పణలో కళ్యాణ్ ఫిల్మ్స్ తో కలిసి విద్యా కొప్పినీడి, భానుప్రతాప, రియాజ్ చౌదరి నిర్మిస్తున్నారు. శ్రీ విష్ణు సరసన కేతికా శర్మ, ఇవానా హీరోయిన్స్ గా చేయగా వెన్నెల కిషోర్ కీలక పాత్ర పోషించాడు. కార్తిక్ రాజు దర్శకత్వం వహించిన సింగిల్ మూవీ మే తొమ్మిదిన థియేటర్లలో గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో హీరో శ్రీ విష్ణు ఇంట్రెస్టింగ్ సినీ విశేషాలను పంచుకున్నాడు. అందరికీ నమస్కారం. మీ అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది. మే తొమ్మిదిన సింగిల్ సినిమా రిలీజ్ కాబోతుంది. మొదటి నుంచి చివరి వరకు ప్రేక్షకుల్ని నవ్వించాలనే ఉద్దేశంతో తీసిన సినిమా ఇది. కొత్త కథ, స్క్రీన్ ప్లే ఉంటుంది. Beautiful love story. Single interval climax కొత్తగా ఉంటాయి. అన్ని సన్నివేశాలు కూడా మనల్ని మనం రిలేట్ చేసుకునేలా ఉంటాయి. యంగ్స్టర్స్ అందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతుంది. అలాగే ఫ్యామిలీస్ కూడా హ్యాపీగా సినిమా చూడొచ్చు. మేము అనుకున్నది స్క్రీన్ మీదకి చాలా అద్భుతంగా వచ్చింది. ఆడియన్స్ సినిమా చూసి మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. గీతా ఆర్ట్స్లో వర్క్ చేయడం అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఎప్పటి నుంచో గీతా ఆర్ట్స్లో చేయాలి అనుకుంటున్నా. లక్కీగా ఈ సినిమాతో కుదిరింది. హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉన్న జోనర్ ఇది. ఈ జోనర్లో గీతా ఆర్ట్స్తో చేయడం very very happy. Director Karthik Raju గారితో నాకు టూ ఇయర్స్ ట్రావెల్ ఉంది. చాలా మంచి టీంతో కలిసి సినిమా చేశాం. సినిమా చూసి అందరూ హ్యాపీగా నవ్వుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు విడుదలైన టీజర్, ట్రైలర్, పాటలకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రమోషన్స్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఇదంతా టీమ్ ఎఫర్ట్ అని భావిస్తున్నాను. కథ చెప్పినప్పుడు చాలా మంచి ఎంటర్టైనర్ అవుతుందని నమ్మకం కలిగింది. ఫైనల్గా సినిమా చూసుకున్న తర్వాత చాలా పెద్ద ఎంటర్టైనర్ అవుతుందని అనిపించింది. చాలా కొత్త క్లైమాక్స్ ఇది, అందరికీ నచ్చుతుంది. నా క్యారెక్టర్, వెన్నెల కిషోర్ గారి క్యారెక్టర్, ఇద్దరు హీరోయిన్స్ క్యారెక్టర్స్ని ఆడియన్స్ చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ నాలుగు క్యారెక్టర్లు కూడా ఆడియన్స్కి చాలా నచ్చుతాయి. క్లైమాక్స్ చాలా యూనిక్గా ఉంటుంది, అందరినీ ఎంటర్టైన్ చేస్తుంది. సినిమాని కంప్లీట్గా హైదరాబాద్లో తీసాం. హైదరాబాద్ను చాలా కొత్తగా చూపించాం. ఈ మధ్య కాలంలో హైదరాబాద్ని ఇంత కొత్తగా ఎవరూ చూపించలేదు. చాలా బెస్ట్ మూమెంట్స్ని క్యాప్చర్ చేశాం.